అందరికీ నమస్కారం అండి. మన వెంచర్స్లో one of the best venture అయిన పార్క్ అవెన్యూ వెంచర్లో అయితే మనం ఈరోజు వచ్చినాము. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ ఏమేమి ఇస్తున్నారు, ఆ డెవలప్మెంట్స్ ఎంతవరకు కంప్లీట్ అయి ఉన్నాయి, ఈ వెంచర్లో ప్రైజులు ఏ విధంగా ఉన్నాయి, అన్ని పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మన వెంచర్లో డెవలప్మెంట్ విషయానికి వస్తే ఎంట్రన్స్ గేటు, ఎంట్రన్స్ ఆర్చు, చుట్టూ compound wall, open drainage, electricity, avenue plantation, మనకి 30 మరియు 40 ఫీట్ సీసీ రోడ్లు, మనకి అవెన్యూ ప్లాంటేషను ప్రొవైడ్ చేస్తున్నారు. వీటితో పాటుగా మనకి ప్రతి ప్లాట్కి కూడా ట్యాప్ వాటర్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ మనకి పైప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు ఒకసారి. మనం ఈవినింగ్ టైంలో పిల్లలతో స్పెండ్ చేయడానికి ఈ వెంచర్లో మనకి పార్క్ కూడా రెడీ చేస్తున్నారండి. మీరు నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇదంతా పార్క్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, ఇదంతా పార్క్ ఏరియా. ఈ వెంచర్ మనకి తుడా అప్రూవల్ వెంచర్ అండి. మనకి ఈ వెంచర్లో ప్లాట్ యొక్క సైజులు చూసుకున్నట్లయితే మనకి 22 అంకణాల నుంచి 50 అంకణాల వరకు మనకు అందుబాటులో ఉన్నాయి. పర్ అంకణం ప్రైస్ చూసుకుంటే మనకి 95,000గా చెప్తున్నారండి. కొద్దిగా తగ్గింపు ధర కూడా ఉంటుంది. ఈ వెంచర్ యొక్క లొకేషన్ మనం చూసుకున్నట్లయితే చెన్నై టు కలకత్తా హైవేకి ఆనుకొని గూడూరుకి పక్కనే ఉన్న అమరావతి హోటల్ ఆపోజిట్లో అయితే మనకి ఈ వెంచర్ అందుబాటులో ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వెంచర్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ఫ్రీగా సైట్ విజిట్ చేయాలన్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చండి. Thank you.